మహారాష్ట్రలోని ముంబై, పుణె సహా పలు ప్రాంతాల్లో వరదలు భీభత్సం సృష్టిస్తున్నాయి. భారీ వర్షాలతో ముంబైలో ఎటుచూసినా నడుము లోతు నీళ్లు దర్శనమిస్తున్నాయి. చెరువులు పొంగి పొర్లుతున్నాయి. వందల కొద్ది వాహనాలు నీట మునిగాయి. లోతట్టు ప్రాంతాలను వరదలు ముంచెత్తడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మహారాష్ట్ర భారీ వర్షాలతో అతలాకుతలమవుతోంది. ముంబై, పుణేలో కలిపి ఇప్పటివరకు 6 మరణించారు. రాజధాని ముంబై జలమయమైంది. పలు ప్రాంతాల్లో వరద నీటి ఉధృతి తీవ్రంగా ఉంది. నగరానికి నీటిని సరఫరా చేసే 7 సరస్సుల్లో 2 పొంగిపొర్లుతున్నాయి. సాయన్, చెంబూర్, అంధేరి ప్రాంతాలపై వరద ప్రభావం తీవ్రంగా పడింది. వందల కొద్దీ వాహనాలు నీట మునిగాయి. నివాసాల్లోకి నడుములోతు నీళ్లు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో విమానయాన సంస్థలు ప్రయాణికులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేశాయి. విమాన సమయాలు మారాయని, బయలుదేరే ముందు ఫ్లైట్ స్టేటస్ తనిఖీ చేసుకోవాలని సూచించాయి. పూణేలో భారీ వర్షాల కారణంగా 4 ప్రాణాలు కోల్పోయారు. వీరిలో 3 గురువారం ఉదయం డెక్కన్ జింఖానా వద్ద కరెంట్ షాక్కు బలయ్యారు. లోతట్టు ప్రాంతాలను వరద నీరు ముంచెత్తింది. ఖదక్ వాస్లా డ్యాంలో భారీగా నీరు చేరడంతో దిగువకు 35,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నట్లు పూణే కలెక్టర్ సుహాన్ దివాసే వెల్లడించారు. పింప్రి చింగ్ వాడలోని గణపతి మందిరంలోకి భారీగా వరద నీరు చేరింది. ముంబై, ఠానే, పూణేలో వరద పరిస్థితులపై ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు అజిత్ పవార్, దేవేంద్ర ఫడ్నవీస్ సమీక్ష జరిపారు. వాతావరణ విభాగం ముంబై, పుణె సహా పలు ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ను జారీ చేసింది. భారీ వర్షాల నేపథ్యంలో ముంబైలోని విద్యా సంస్థలకు, కార్యాలయాలకు అధికారులు సెలవులు ప్రకటించారు.